ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Yes, Mamata భర్త లక్ష్మణ్ స్వగ్రామానికి చేరుకున్నారు. అన్న వదిన కాళ్లు పట్టుకుని బోరున లక్ష్మణ్ విలపిస్తున్నాడు. తన భార్య ఇంత పని చేస్తుంది అని అనుకోలేదంటూ కూడా తను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. జగిత్యాలలో చిన్నారి హితీక్షను దారుణంగా పిన్ని మమతనే చంపింది. రాము లక్ష్మణ్ కవల పిల్లలు, వరుసకు అక్కా చెల్లెలను పెళ్లి చేసుకున్నారు అన్నదమ్ములిద్దరూ కూడా. జగిత్యాల జిల్లా కోరుట్లలో చిన్నారి హితీక్ష బాబాయ్ లక్ష్మణ్ స్వగ్రామానికి చేరుకున్నాడు. అన్న వదిన కాళ్లు పట్టుకుని లక్ష్మణ్ తనను క్షమించాలంటూ కూడా ప్రాధేయపడుతున్న విజువల్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి. తన సొంత ఇంట్లోనే బయటవాడిగా మారిపోయాడు లక్ష్మణ్. ఎందుకంటే తన భార్య ఇంత పని చేస్తుంది అంటూ కూడా చేస్తుంది అని కూడా నేను కల్లో కూడా ఊహించలేదని కూడా లక్ష్మణ్ నిర్ఘాంతపోతున్న పరిస్థితులు అయితే అక్కడ కనిపిస్తున్నాయి. ఆ తల్లిని కూడా ఎవరూ ఓదార్చలేని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. రెండు రోజులైంది పాప చనిపోయి, నిన్న అంత్యక్రియలు కూడా ముగిశాయి. ఈ నేపథ్యంలో బాబాయ్ చిన్నాన్న ఈరోజు మమత భర్త హితీక్ష బాబాయ్ ఈరోజు గల్ఫ్ నుంచి రావడం జరిగింది. ఎందుకు రాలేదు అని కూడా అందరూ కొన్ని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కనిపించాయి. ఎస్, మొహం ఏ విధంగా చూపించాలి, ఎందుకు రావాలి నేను అన్నట్టు కూడా తన బాధ తెలుస్తోంది. అంటే సొంత భార్యనే ఈ విధంగా చేసింది చేస్తుంది అని అనుకోలేదు అని కూడా తను చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొహం చూపించుకోలేకే ఈరోజు రాలేదు అన్న పరిస్థితి అక్కడ నెలకొంది. తనలో ఇంత దారుణమైన గుణం ఉందని ఊహించలేకపోయానంటూ కూడా లక్ష్మణ్ బోరున విలిపిస్తున్నాడు. ఎస్, రాము లక్ష్మణ్ ఇద్దరు కూడా కవల పిల్లలు. ఇందులో చేయి పట్టుకున్నాడు, బ్లూ జీన్స్ వేసుకున్నాడు, తనే లక్ష్మణ్. వాళ్ళిద్దరు కూడా అన్నదమ్ములిద్దరూ కవల పిల్లలు. ఎక్కడ కూడా ఇక్కడ కన్ఫ్యూజన్ అవ్వడ కన్ఫ్యూజ్ అవుతాం, ఇద్దరు కూడా ఒకేలాగా ఉన్న నేపథ్యంలో బ్లూ జీన్స్ వేసుకున్న అతని ఇక్కడ మనం లక్ష్మణ్గా గుర్తించాలి. అయితే చిన్నారి హితీక్ష చనిపోయినప్పుడు చిన్నారి తండ్రి ఆ రాము కూడా అక్కడ బోరున విలిపిస్తున్న పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి. బాబాయ్ లక్ష్మణ్లు విదేశాల్లో ఉన్నారు. కూతురు మరణ వార్త విన్న వెంటనే తండ్రి రాము స్వగ్రామానికి రాగా తన భార్య చేసిన పనికి కుమిలిపోయాడు లక్ష్మణ్. తన అన్న కూతురు తనకంటే తనే ఎక్కువగా ప్రేమగా చూసుకున్నానని, కానీ తన భార్య వల్ల తన ముఖం వారికి ఎలా చూపించాలనే ఉద్దేశంతో రావడంలో ఆలస్యమైనట్లుగా కూడా తెలుస్తోంది. కానీ చిన్నారి ప్రేమ ఆ బాబాయ్ని ఆపలేకపోయింది. అందుకే ఆలస్యంగానైనా స్వగ్రామానికి చేరుకున్నాడు లక్ష్మణ్. అయితే అప్పటికే కూతురు చనిపోయిందనే బాధలో ఉన్న అన్నా వదినలను చూసి కుమిలిపోయాడు. రావడం రావడంతోనే వారి కాళ్లపై పడి బోరున విలపించాడు. అన్నా వదిన తప్పైపోయింది, తన భార్య ఇంత పని చేస్తుందని ఊహించలేకపోయాను అంటూ కూడా లక్ష్మణ్ కుమిలి కుమిలి ఏడుస్తున్న విజువల్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి.
నానిలో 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 నానిలో
ఊకో దాన్ని చంపినా చంపిస్తా, దానికి కూడా అట్నే గొంతు కోస్తారు.
నానిలో అవ్వా దేవుడా.
అవ్వా అవ్వా అవ్వా, నిన్ను నమ్మించి మోసం చేసిన
అయిపోయింది, నన్ను నమ్మించిన అయిపోయింది.
అవ్వా.
మరి అదే ఉట్టిగా బిడ్డలు ఇది చేసింది.
అవ్వా, ఎంత కొట్టుకున్నదో అవ్వా, దాన్ని ఎట్లా నోరు మూసినవే అవ్వా. అవ్వా లడ్డమ్మా, దాని చేతిలో బలైన వారా నానే, నానే దునియాలో లేని పని చేసిందిరా నానే. నానే అది భూమి మీద ఎట్లా బతుకుతా అనుకున్నది అవ్వా. అవ్వా, అది ఇంకెంతమంది పాఠాలు తీస్తుందో అవ్వా. నానిలో.
ఆ విజువల్లో చూస్తున్నాం లక్ష్మణ్ కూడా చాలా కన్నీటి పర్యంతం అవుతున్నాడు. భార్య ఇంత పని చేస్తుంది అని అనుకోలేదు, అందుకే మొహం చూపించుకోలేక రాలేకపోయాను అని కూడా చెప్తున్నాడు. హితీక్ష చివరి చూపు కూడా నోచుకోలేదు బాబాయ్ లక్ష్మణ్, ఎవరికీ ముఖం చూపించుకోలేక ఈరోజు ఆయన కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత వచ్చాడు. ఆ ప్రేమ అన్న కూతురైనా కూడా సొంత కూతురులాగా చూసుకున్నాడు కాబట్టి ఆ ప్రేమ అక్కడ ఉండనివ్వలేదు, ఇంటి వరకు తీసుకొచ్చింది. అదే మనకి విజువల్లో కూడా కనిపిస్తుంది. కాళ్ళు వేళ్ళ పడి వదినని అన్నని ప్రాధాయపడుతున్న పరిస్థితులు అయితే అక్కడ కనిపిస్తున్నాయి. సొంత ఇంట్లోనే లక్ష్మణ్ ఈరోజు పరాయివాడిగా కనిపిస్తున్నాడు. తన భార్య చేసిన పనికి ఆ వెలివేసినట్టుగా కూడా అక్కడ విజువల్లో మనకి క్లియర్గా కనిపిస్తుంది. తను ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా ఓదార్చలేని పరిస్థితులు అయితే అక్కడ కనిపిస్తున్నాయి. ఆ తల్లిని కూడా ఓదార్చలేని పరిస్థితి, లక్ష్మణ్ కూడా మొహం చూపించడానికి ఒక రకంగా ధైర్యం చెప్పడానికి కూడా సాహసం అయితే చేయని పరిస్థితి అక్కడ మనకి కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా రామ్ లక్ష్మణ్లు పేరుకు తగ్గట్టే ఉన్నారని కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత కూడా ఎటువంటి కించింత్ గొడవ కూడా ఇంట్లో రాలేదు అని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు లక్ష్మణ్ భార్య మమత హితీక్షని పర్సనల్ గొడవల వల్ల ఈరోజు చంపేసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే లక్ష్మణ్ కూడా వారిని ఓదార్చే ప్రయత్నం కూడా చేయలేకపోతున్నాడు. ఎందుకంటే భార్య ఈ విధంగా చేస్తుంది అని కూడా నేను అనుకోలేదు, ఓదార్చడం తన వల్ల కూడా కాని పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. సొంత ఇంట్లోనే పరాయివాడిగా కనిపిస్తున్న విజువల్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి. వారిని కంట్రోల్ చేయడం ఎవరి తరం కూడా కావడం లేదు. జగిత్యాల జిల్లా కోరుట్లలో చిన్నారి హితీక్ష బాబాయ్ లక్ష్మణ్ స్వగ్రామానికి చేరుకోగానే అక్కడ పరిస్థితులన్నీ కూడా ఒక్కసారిగా మారిపోయాయి. అన్నా వదిన కాళ్లు పట్టుకుంటూ లక్ష్మణ్ తనను క్షమించాలి అంటూ కూడా ప్రాధేయపడుతున్నాడు. తన భార్య ఇంత పనిచేస్తుందని, తనలో ఇంత దారుణమైన గుణం ఉందని నేను ఊహించలేకపోయాను అంటూ కూడా అన్నా వదిన అంటూ విలపిస్తున్న తీరు కూడా చూపరుల్ని కంటతడి పెట్టిస్తోంది. అయితే చిన్నారి హితీక్ష చనిపోయినప్పుడు చిన్నారి తండ్రి రాము, బాబాయ్ లక్ష్మణ్లు విదేశాల్లో ఉన్నారు. వీరితో పాటు తాత కూడా అక్కడే ఉన్న పరిస్థితి. రాము, లక్ష్మణ్ నాన్న ముగ్గురు కూడా గల్ఫ్లోనే జీవనోపాధి కోసం వెళ్ళిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇద్దరు కూడా అక్క చెల్లెలు ఇద్దరు కూడా అత్తతో కలిసి ఉంటున్న పరిస్థితులు. ఆ కూతురు మరణ వార్త విన్న వెంటనే తండ్రి రాము స్వగ్రామానికి రాగా తన భార్య చేసిన పనికి కుమిలిపోయాడు లక్ష్మణ్. తన అన్న కూతురు తనకంటే తనే ఎక్కువగా ప్రేమగా చూసుకున్నారని, కానీ తన భార్య పట్ల తన భార్య వల్ల తన ముఖం వారికి ఎలా చూపించాలనే ఉద్దేశంతో రావడంలో ఆలస్యమైనట్లుగా కూడా తెలుస్తోంది. కానీ చిన్నారి ప్రేమ ఆ బాబాయిని ఆపలేకపోయింది. అందుకే ఆలస్యంగానైనా స్వగ్రామానికి చేరుకున్నాడు లక్ష్మణ్. అయితే అప్పటికే కూతురు చనిపోయిందనే బాధలో ఉన్న అన్నా వదినలను చూసి కుమిలిపోయాడు లక్ష్మణ్. రావడం రావడంతోనే వారి కాళ్లపై పడి బోరున విలపిస్తున్నాడు. అన్నా వదిన తప్పైపోయింది, తన భార్య ఇంత పనిచేస్తుందని ఊహించలేకపోయాను అంటూ కూడా లక్ష్మణ్ కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు.
అవ్వా, నువ్వు నా మానం కాపాడాలి ఎందుకన్నావా? అవ్వా, నువ్వు నా మానం కాపాడాలి.